హాయ్ ఫ్రెండ్స్, పోలీస్ వారి హెచ్చరికలు. మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన ఆరుగురు సభ్యులతో కూడిన ఒక రాబరీ గ్యాంగ్ మన ప్రాంతంలోనే సంచరిస్తున్నట్లు నమ్మకమైన సమాచారం అందింది. ఈ గ్యాంగ్ ఇప్పటికే పలు చోట్ల నేరాలకు పాల్పడ్డారు. నెల్లూరు జిల్లా కావలి టూ టౌన్ ప్రాంతంలో ఇంటి తాళాలు బద్దలుకొట్టి బంగారం దొంగతనం చేశారు. ఇరవై మూడు రాత్రి కాకినాడ జిల్లా పత్తిపాడులో బంగారం ఆభరణాలు దుకాణంలో దొంగతనం చేశారు. ఇరవై నాలుగు రాత్రి తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో ఇంటిలో బంగారం దొంగతనం చేశారు. ఇరవై ఏడు రాత్రి పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ఇంటిలో దొంగతనం చేశారు. వీళ్ళు తక్కువ రెంటుకున్న లాడ్జిలో తలదాచుకుంటున్నారు. ఎక్కడైనా వీళ్ళు నేరానికి పాల్పడే అవకాశం ఉంది. ఎవరైనా కొత్త వ్యక్తులు లేదా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే వెంటనే డబల్ వన్ టూకి ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇవ్వండి. మీ ఇంట్లో ఉన్న విలువైన ఆభరణాలు, డబ్బులు బ్యాంకులో దాచుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ని ఎక్కువ మందికి షేర్ చేసి తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. జై హింద్.